అర్హుడైన సజీవుడైన యేసయ్య నామానికే మహిమ కలుగును గాక. సౌండ్ పెట్టు, అసలు సౌండ్ రావట్లేదు, సౌండ్ పెట్టు. స్తోత్ర, హల్లెలూయా. హగ్గయి పుస్తకం రెండవ అధ్యాయం. మీరు ముందుకు రండి, కొంచెం ఇక్కడ దాకా రండి. అరే బిడ్డ ముందుకు రారా, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి అమ్మా. జో come front, sit properly. Right right. Hallelujah. చదువునా హగ్గయి పుస్తకం రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని దయచేసి చదివిపెట్టున్నానా?
మీరు ఐగుప్తు దేశములో ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి.
చాలు నాన్న. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నేను కొంచెం హమ్మింగ్ రాకుండా చూడు. నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకోండి. వదిలేమ్మా, వదిలే. స్తోత్రం. ఈ కుటుంబానికి దేవుడు చాలా నిబంధనలు చేశాడు. నిబంధన అంటే ప్రమాణం. దానికి మనం ఏం చెప్పాలి? అయ్యా నా జీవితంలో జరిగించయ్యా, నా ఇంట్లో జరిగించయ్యా అని చెప్పి నువ్వు దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయన నిబంధనలు జ్ఞాపకం చేసుకో. ఉదయాన్నే లేచి, అయ్యా ఆ రోజు నాతో ఈ మాట ద్వారా మాట్లాడావుగా, అది జరిగించవా. ఆ నిబంధనను మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. చచ్చిపోతున్నప్పుడు దేవుడు, చచ్చిపోవాలని అనిపించినప్పుడు దేవుడు ఏ మాట ద్వారా మనతో మాట్లాడాడో అది జ్ఞాపకం చేసుకోవాలా. మన పోషణకు మనకి ఇబ్బంది అవుతున్నప్పుడు దేవుడు ఏ మాట ద్వారా మనల్ని ధైర్యపరిచి మనల్ని పోషించడం ప్రారంభిస్తున్నాడో ప్రారంభించాడో ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఈ రోజున మనకి బంధువులు అన్న మాట గుర్తుంటాయి, ఉంటాయా ఉండవా? బంధువులు అన్న మాట గుర్తుంటాయి, కానీ దేవుడి మాట గుర్తుండదు. ఆడొస్తుంది ప్రాబ్లం. పోయిన వారు ఏం వాక్యం చెప్పినా చెప్పండి తక్కువని. చూసారా?
నీవు ప్రియుడవైతివి గనుక,
ఎందుకు అన్న రాలేదా? అది చెప్పండి.
నా దృష్టిలో ప్రియుడవైతివి గనుక.
అంటే ఆయన చెప్పింది కాబట్టి ఆయన చెప్పుకుంటుండు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నేను మీకు చెప్పే మాట ఏంటంటే, మనకి అందరి మాట ఆమె ఏమన్నది, ఈమె ఏమన్నది, ఆయన ఏమన్నాడు, పెళ్ళికి పోతే వాళ్ళు ఏమన్నారు, అన్నీ గుర్తుంటాయి. దేవుని వాక్యం గుర్తుండాలి.
ఆమేన్.
మీరు ఆ మాటలు గుర్తుండటానికి ఏమైనా ప్రయాసపడ్డారా? బతికే ఉన్నారా? చెప్పరే. ఇరుగు పొరుగు వాళ్ళు బంధువులు అన్న మాట గుర్తుండు గుర్తు పెట్టుకోవడానికి ఏమైనా మీరు ప్రయాసపడ్డారా? ఏదైనా వ్యాయామం చేశారా? లేకపోతే ఊరికి అనుకుంటా అవును ఇట్టున్నది అని ఊరికి ఏమైనా చదివారా? లేదే. ఆ మాటలు గుర్తున్నంతగా దేవుని మాటలు గుర్తుండట్లేదంటే మనం ఆ మాటలే వింటున్నాం, దేవుని మాట వినట్లా. ఆ మాట వింటే మనకు గుర్తుండిపోయేటట్టుగా ఉంటుంది. అమ్మా సోమవారం మా మా పొలానికి పనికిరండి అంటే అది గుర్తుంటుందా? మరి దేవుని మాట అదిగో చూసినవా? స్తోత్రం. అది కాక ఎప్పుడు తెల్లారిద్ది అన్న భయం, ఆటో వచ్చింది మళ్ళా క్యారేజ్ సర్ది కట్టుకోవాలా పోవాలా, ఆటో ఆటోలో ముసలోళ్ళు ఏం ఉరుగుతూరులే, అబ్బో ఏంది నా చోటు ఇది, నిన్న నేను ఏడే కూర్చున్నా, నువ్వులే గుద్దుతా. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అమ్మ మనుషుల మాటలన్నీ జ్ఞాపకం ఉంటాయి, అందుకని మనం చాలా మందితో బలకం. మరి దేవుని మాట జ్ఞాపకం ఉండట్లేదు మనకి. ఈ రోజున దేవుడు ఎవరు అని అంటే నీ వాగ్దానాలు, నీకు చేసిన నిబంధనను దేవుడు నెరవేర్చే దేవుడు ఉన్నాడు. నీకు చేసిన, నీకు చెప్పిన మాటను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. అమ్మా నేను నీ నీ యొక్క ఆలోచనను నెరవేరుస్తా, మరి నేను ఏ ఆలోచనతో నీతో మాట్లాడానని యేసయ్య అడిగిండు అనుకో, నువ్వు చెప్పాలిగా. చెప్పకుండా గుర్తులేదయ్యా అంటే, మర్చిపోయినాయ్యా అంటే కుదరదు. అందుకని దేవుని పిల్లలు దేవుని నిబంధనను ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. చదవండి మళ్ళీ ఒకసారి చదవండి అన్నమాట.
మీరు ఐగుప్తు దేశములో
ఆ రెండు ఐదు చదవని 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 ఎందుకు కంగారు?
మీరు ఐ మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు
మీరు ఐగు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను
ఆ ఆ వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకము చేసుకు
ఒకప్పుడు శ్రమలో ఉన్నారు, ఒకప్పుడు శోధనలో ఉన్నారు, ఒకప్పుడు బాధలో, ఒకప్పుడు అవమానాలలో మీరు ఉన్నారు. అయితే నేను మీకు ఐగుప్తులో మీకు వాగ్దానం చేసి నడిపించా. మీకు ఆ మాట గుర్తుందా అని అనగానే వాళ్ళు వెంటనే అన్నారు, గుర్తుందయ్యా, మమ్మల్ని ఐగుప్తులో నుంచి పాలు తేనెలు ప్రవహించు దేశం మాకు ఇస్తానని నువ్వు వాగ్దానం చేశావు, మాకు గుర్తుందయ్యా, అయితే నడవండి అన్నాడు.
అయితే సాగిపోండి అన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఎవరికైతే గుర్తుంటుందో దేవుడు వారి జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడు వారి జీవితంలో మేలు చేస్తాడు. దేవుని వాక్యం గుర్తుండాలి మీకు. అందరు చెప్పండి, నాకు దేవుని వాక్యం గుర్తుండాలి. అందరు రెండు చేతులు పైకి పైకెత్తండి. యేసయ్యా, వాక్యం గుర్తుంచుకోవడానికి నాకు జ్ఞాపక శక్తిని దయచేయి. యేసయ్యా, వాక్యం నాలో ఉండటానికి నన్ను పరిశుద్ధపరచండి అయ్యా. హల్లెలూయా. వాక్యం నీలో ఉండాలి. వాక్యం నీలో ఉంటే ఆ వాక్యానుసారంగా దేవుడు నిన్ను మారుస్తాడు, వాక్యాన్ని నెరవేరుస్తాడు. ఆయన మాటను నెరవేర్చే దేవుడు. మాట ఇచ్చి నెరవేర్చువాడవు నీవే యేసయ్యా, మాట తప్పని మహనీయుడవు నీవే. ఆమేన్. నేను ఈ మాట రాసుకున్న ఇదే పోయిన సంవత్సరం, అటు పోయిన సంవత్సరం, అటు పోయిన సంవత్సరం రాసే ఈ పాట నేను. స్తోత్రం. మాట ఇచ్చి నెరవేర్చువాడవు నీవే యేసయ్యా, మాట తప్పని నీవే యేసయ్యా. కాచితివి గత కాలమంతా నీ కృపలోనే నా యేసయ్యా. అవమానములు పోరాటములు సమసిపోయెనే నీ దయతో, అవమానములు పోరాటములు సమసిపోయెనే నీ దయతో. దాటిపోని సమరయుడా, గాయము కట్టిన మహనీయుడా, దాటిపోని సమరయుడా, గాయము కట్టిన మహనీయుడా, గాయము కట్టిన మహనీయుడా, మాట ఇచ్చి నెరవేర్చువాడవు నీవే. ఆమేన్. మాట తప్పని మహనీయుడవు, మాట ఇచ్చి నెరవేర్చువాడవు నీవే యేసయ్యా, మాట తప్పని మహనీయుడవు నీవే యేసయ్యా. హల్లెలూయా. ఎవరైనా
మాట ఇచ్చి నెరవేర్చువాడు.
నీకు ఎంతమంది మాట ఇచ్చారు? మరి నెరవేరిందా? పెళ్ళప్పుడు మీ ఆయన మాట వేయలేదా? మరి ఇప్పుడు నెరవేరుతుందా?
నెరవేర జరగదు.
జరుగుతుందా?
లోకంలో ఎంతమంది మాటలు ఇచ్చారు? నేను చేత్తపో, నేను చూత్తపో, నేను ఎత్తపో, నేను వత్తపో, నేను నిలబడతపో. మాట్లాడిన మాట వల్లనే. మనుషుల మాట అయితే మనల్ని రోడ్డు పాలు చేస్తుంది, మనుషుల మాట మనల్ని అవమానపరుస్తుంది, కించపరుస్తుంది, హీనపరుస్తుంది, అమ్మ మనల్ని బాధ కలగజేస్తూ ఉంటుంది, గాయపరుస్తూ ఉంటుంది. కానీ దేవుని మాట గాయమును కట్టే మాట, దేవుని మాట నిన్ను ఓదార్చే మాట, దేవుని మాట మిమ్మల్ని లేవనెత్తే మాట, దేవుని మాట శక్తివంతమైనది. అమ్మా ఇందాక మన అమ్మ మాట్లాడుతూ చెప్తుంది, నాకు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చిందంట వేరే వాళ్ళు, ఎక్కడ వినుకొండ దగ్గర అమ్మ వాళ్ళు ఉండేది, వినుకొండ దగ్గర ఫోన్ నెంబర్ ఇస్తే చిన్నపిల్ల ఏదో పదహారు పదిహేను అని చెప్పింది నాకు, అంతేనమ్మా, చిన్న వయసు.
ఆ, వినకొండదు.
చిన్న ఫోన్ చేసి అంటది, అన్నయ్య నాకు గర్భఫలం కావాలన్నయ్య, వచ్చిద్దా, జరిగిద్దా, ఏ మరి ఈ నెలలో అయిద్దంటవా? తప్పకుండా చేస్తాడమ్మా నీకు, తప్పక చేస్తాడు దేవుడు, మేలు చేస్తాడు నాన్న, జరిగిద్దా, సరే నా కోసం ప్రార్థన చేస్తావా మరి అంటే, ఆ చిన్న చిన్న మాటలతోని తెలిసి తెలియని మాటలతోని మాట్లాడుతూ ఉంటే నాకు మంచిగా అనిపించింది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
స్తోత్ర.
హల్లెలూయా.
నేను మనపూర్వకంగా ప్రార్థన చేశా, మా బిడ్డ అయ్యా, చిన్న బిడ్డ, ఏమో ఏ బాధ వచ్చిందో, చుట్టుపక్కల వాళ్ళని చూసి వాళ్ళు వీళ్ళని చూసి నా నా గర్భఫలం వచ్చిందో రాదో, నా మళ్ళీ నాకు ఎక్కడ అవమానం కలిగిద్దో అని ఒకవేళ ఆ బాధతో ఉందేమో అని నేను హృదయంలో, మీరు ఏది ప్రార్థన చేసినా మీరు మర్చిపోతారేమో కానీ నేను మర్చిపోను, మీరు మరుస్తారేమో కానీ నేను మరవను. మీకోసం అది పొందేదాకా ప్రార్థన చేస్తా. అన్నా నేను దీవించబడ్డానన్నా, దేవుడు నన్ను ఆశీర్వదించాడన్నా, దేవుడు మేలు చేశాడు, అమ్మయ్యా అప్పుడే ఇంకా కడుపు నిండింది, నా పొట్టంతా అయ్యే ఇంకా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే ప్రార్థన చేశా. ప్రార్థన చేస్తే మళ్ళీ నాకు ఫోన్ చేయలేదు. ఇప్పుడు చెప్తుంది సాక్ష్యం, అన్నా నువ్వు ప్రార్థన చేసినవంట, ఆ పిల్ల కన్సీవ్ అయింది, గర్భఫలం అందిందంట. దేవుడు ఎవరో తెలుసా? అద్భుతాలు చేయట్లో ఆనందించే దేవుడు. మరి అద్భుతం చేశాడుగా, ఇప్పుడు ఆ మాట నీకు గుర్తుండాలా? అయ్యా ఒకప్పుడు నాకు గర్భఫలం లేక బాధపడుతున్నప్పుడు దైవ సేవకుని నోట నుండి ఆ మాటను నేను తీసుకున్నానయ్యా, ఆ మాట నన్ను నిలబెట్టిందయ్యా. ఈరోజు నన్ను పెడుతూ ఉండగానే ఆమె ఏం చేసేదో తెలుసా? దారిలో ఉన్న రాళ్ళని ఏరి పారేసేదంట.
ఏం చేస్తుంది? దారిలో ఉన్న రాళ్ళన్నీ ఏరు బారేస్తా ఉంటుందంట. దైవజనుడికి పరిచర్య. ఇంకొక అమ్మాయి ఉండేది చర్చిలో. ఆ అమ్మాయి మంచిగా డ్రమ్ము మోసుకుంటూ తిరగటం, సేవకులు మేము వచ్చినాము కదా, వచ్చినప్పుడు వాళ్ళ సంచి పట్టుకొని తిరగటం, డ్రమ్ము పట్టుకొని తిరగటం, మైకులు పట్టుకొని తిరగటం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పిల్లలు. ఆ అమ్మాయి అంత నల్లగా ఉంటుంది అంటే తార్ రోడ్డు కంటే అధ్వానంగా ఉంటుంది. అంత నల్లటి అమ్మాయి నాన్న. అంత నల్లటి అమ్మాయి అయితే చుట్టుపక్కల ఆడపిల్లలు ఏమని హెచ్చిడి కదా, మీ ఊర్లో హెచ్చిళ్ళు ఎక్కువేగా. నేను చెబుతా, మీరు చెప్పకుండా చెబుతా నేను. అమ్మా స్తోత్రం. నువ్వు ఏం చేసినా హెచ్చడి చేస్తారు. స్తోత్రం. నువ్వు మంచిగా బతికినా హెచ్చిడే హెచ్చిడే. అయితే నీ బతుకు నువ్వు బతకమని చెబుతున్నా ఈ పూట. స్తోత్రం, హల్లెలూయా. అయితే అబ్బో ఏందమ్మా డమ్ము మోసుకొని పోతుంది, మైకులు పెట్టుకొని పోతుంది, పాస్టర్ గారు సంచి మోసుకొని పోతుంది, నువ్వు ఎంత నాటకాలైనా నీకు పెళ్ళి కాదులే అన్నారు. ఏంది నువ్వు ఎన్ని దొంగ నాటకాలు ఆడినా నీ పెళ్ళి కాదులే, నీ బతుకు అంతేలే అని అంటా ఉంటే ఆ పిల్ల సిగ్గుపడలేదమ్మా. ఆ పిల్ల ఆ సర్లే దేవుడు చూసుకుంటాడులే అని నమ్మకంగా దేవునిలో ఎదుగుతూ వర్ధిల్లుతూ ఉంటే ఒకరోజు పెద్ద మీటింగ్ జరుగుతూ ఉంటే ఆ స్టేజ్ మీద మైకు పట్టుకొని ఒక ఆయన ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఆరు అడుగుల కంటే ఎత్తు ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, ముట్టుకుంటే మార్చిపోయేటట్టున్నాడు. ఆయన లేచి అన్నాడు, ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటూ బిత్తరపోయినరు. ఆ ఊర్లో ఉన్న హెచ్చడి చేసిన పిల్ల అమ్మాయిని నిన్నే ఊరు ఇచ్చారు అమ్మాయి అంటే, మమ్మల్ని ఇక్కడ చిన్న అగ్రహారం ఇచ్చారు, లేకపోతే పెద్ద అగ్రహారం ఇచ్చారు, బ్రాహ్మణ పెళ్ళి ఇచ్చారు, లేకపోతే నకరికళ్ళు ఇచ్చారు, పిడుగురాళ్ళు ఇచ్చారు, దాచిపల్లి ఇచ్చారు అని చెప్పి చుట్టుపక్కల ఊరు చెబుతున్నారు. మరి నిన్ను ఏ ఊరు ఇచ్చారు రమ్మంటున్నాను, అమెరికాకి ఇచ్చాను. బస్సు ఎక్కటానికి సాలని నా బతుకు విమానాల్లో తిరుగుతుంది నా జీవితం. ఎవడు దీవించబడతాడు తెలుసా? దేవుని మాట నమ్మినోడు, దేవుని మాట మీద ఆధారపడినోడు, దేవుని కోసం బతకాలని తీర్మానం చేసుకున్నోడికి కాళ్ళ దగ్గరికి వస్తాయన్ని. కాళ్ళ బేరం అనండి. ఎంత గొప్ప విషయం అమ్మా. పెద్దోడు ఆరు అడుగుల కంటే ఎత్తున్నోడు, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, అమ్మాయి నీకు ఇష్టమేనా అండి, అక్కడికక్కడే ఏసి రత్తి వెచ్చి మీటింగ్లు అయిపోయినా ఆ పిల్ల తీసుకొని పోతనే పోయిండు. ఆ కుటుంబం ఎంత సంతోషిస్తుందో. వాళ్ళ తల్లిదండ్రులు మా వల్ల కాయో కాకపోయేదయ్యా, దేవుని కృపను బట్టి నా పిల్లలు దేవునిలో ఉన్నారు, అది చాలయ్యా. అయ్యా సేవకుల సంచులు మోసుకుంటూ తిరిగారయ్యా, సేవకులు ముందు నడుచుకుంటూ పోయి వాళ్ళకు మార్గాన్ని సరళపరిచే వాళ్ళయ్యా, నమ్మకంగా ఉన్నారయ్యా, ఒకే దైవ సేవకుని ద్వారా వాళ్ళు దీవించబడ్డారయ్యా అని చెప్పేసి వాళ్ళ సంతోషానికి కాదు. మీకు ఈ పూట మీకు చెప్పే మాట ఏంటంటే, మీ హృదయంలో దేవుని మాట స్థిరపరచబడాలి.
దేవుని సేవకుడు మీ హృదయాల్లో స్థిరపరచబడతా ఉన్నాడు. దేవుని సన్నిధి మీ హృదయాల్లో స్థిరపరచబడతా ఉండాలి. ఇంకొక చోటు మీ హృదయాల్లోనికి రానివ్వద్దు. మీరు స్థిరపడండి. ఇప్పటిదాకా మీకు వాక్యం దొరకలేదు, ఇప్పటిదాకా మీకు సరియైన సన్నిధి దొరకలేదు, ఇప్పటిదాకా మీకు క్షేమం దొరకలేదు, ఇప్పటిదాకా నెమ్మది దొరకలేదు. దేవుడు మీకు మేలు చేస్తూ ఉన్నాడు. మేలు చేయుచున్న దేవునికి మీరు ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది. నా దేవుడు ఇంకా మేలు చేయును గాక. మీరు దేవునికి అందుబాటులో ఉండండి. దేవుడు మిమ్మల్ని ఘనపరచును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, తండ్రి, నిబంధనలు నెరవేర్చువాడు. మేము మర్చిపోయి.